ఫ్యామిలీతో చెప్పి లంచ్కి వెళ్ళారు రోజు. ఆయనే గుమ్మం దగ్గరకు వచ్చి రిసీవ్ చేసుకుని తీసుకెళ్ళారు కదా. ఒక్కారు కాబట్టి ఒక్కారు లోన తీసుకెళ్ళారు, తీసుకెళ్ళారు. పది కార్లు లేనప్పుడు ఎక్కడ ఆపుతారు? ఇదంతా ఏంటంటే ఆలోచన లేని అవగాహన లేని మాటలు, ఊరికే ఎవరు బుర్ర జల్లాలన్న మాటలు ఇవి.
ఎందుకు ఏపీలో ఒకలాగా తెలంగాణ ఒకలాగా సినీ ఇండస్ట్రీ?
మరి చెప్పాను కదా ఇందాక, ఇదిగో అవకాశం కమర్షియల్ ఏం చేస్తారు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్ననాళ్ళు ఆయనకి ఎన్ని బర్త్డేలు అయితే వచ్చాయో, అంటే ఐదు బర్త్డేలు వస్తాయి కదా ఐదు సంవత్సరాలు సీఎం ఉన్నప్పుడు, ఐదు సంవత్సరాలు కూడా నేను స్టేటస్ పెట్టేవాడిని. సదరు botsa satyanarayana గారికి ఏం మాట్లాడుతున్నారో కింద సబ్ టైటిల్స్ వేయించండి మహాప్రభు, మాకు అర్థం కావట్లేదు. అదేం తప్పు కాదు, ఆయనకి కాస్త నత్తుంది, అదేం తప్పు కాదు, అదేమేమి ఉండొచ్చు, నాకు కూడా ఉండొచ్చు, మీకు కూడా ఉండొచ్చు. అదేమి మనం అది పెద్ద మహాలోపమేం కాదు, దాని గురించి ఎద్దేవా చేయాల్సిన అవసరం లేదు. ఎద్దేవా అంటే మరి సబ్ టైటిల్స్ అని ఎందుకు అన్నావు అంటే, ఎద్దేవా అంటే అది చాలా, అంటే ఎద్దేవా చేసి ఉండొచ్చు ఆ పాయింట్లో, కానీ అదొక రకమైన బాధ్యత సబ్ టైటిల్స్ పెట్టించడం. ఎందుకంటే ఒక మినిస్టర్ పొజిషన్లో ఉన్నారు, మీలాగా నాలాగా ఉంటే పెద్ద మ్యాటర్ కాదు. మనం మన జీవితాల్లో మన చుట్టుపక్కల వాళ్ళకి అర్థమైతే చాలు. ఒక మినిస్టర్ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకపోతే ఎట్లా? సో మొత్తానికి రీసెంట్గా botsa satyanarayana Pawan Kalyanకి చిరంజీవి పేరు చెప్పి మరీ గట్టి కౌంటర్లు వేశారు. దాన్ని మనం జాగ్రత్తగా వీడియో చూసి ఓ గంట సేపు డీకోడ్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఆయన అంటుంది ఎంపీడీఓకి హెల్త్కి ఏదో వైసీపీ వాళ్ళు అటాక్ చేశారని pawan kalyan వెళ్ళారు కదా, మరి అదే మచిలీపట్నంలోనూ ఎక్కడో టీడీపీ వాళ్ళు కూడా బీర్ బాటిల్తో ఒక ఎంపీడీఓని ఎత్తిపాలు కొట్టారు, దానికి ఎందుకు వెళ్ళలేదు? డెఫినెట్లీ మంచి క్వశ్చన్. మరి pawan kalyan కేవలం వైసీపీ వాళ్ళు అటాక్ చేసిన దానికి వెళ్తారా? టీడీపీ అటాక్ చేసిన దాని గురించి మాట్లాడరా? వెళ్ళలేకపోవచ్చు మీ రాజకీయ కారణాల వల్ల, కనీసం దాన్ని రెస్పాండ్ కూడా అవ్వకపోతే ఎట్లా? ఇలా జరిగిందని తెలిసింది, పోలీసుల్ని ఆదేశించాము, వీళ్ళంత త్వరగా నిజాలు బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం చేస్తాము అని ఒక్క మాట అంటానికి ఏంటి మరి Pawan Kalyanకి? ఇందులో ఖచ్చితంగా మనం బొత్సాన్ని సపోర్ట్ చేయాలి. అయితే డీజీపీ ఫోన్ ఎత్తట్లేదని, ప్రస్తుత రాష్ట్ర డీజీపీ ఫోన్ ఎత్తట్లేదని, మరి ఆయన కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి తమను మర్చిపోయాడేమో, ఆయన రాష్ట్రానికి డీజీపీ అని మర్చిపోయాడేమో అని, అండ్ చాలా ఏమంటారు దాన్ని, చాలా బయాస్డ్గా తయారయ్యారు పోలీసులని botsa satyanarayana చెప్పడం. అసలు ఈ రాజకీయ నాయకులకి కూటమి వాళ్ళైనా లేకపోతే వైసీపీ వాళ్ళైనా ఇంకోళ్ళైనా పోలీసులు రన్నింగ్ రూలింగ్లో ఉన్న ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారు అని చెప్పే సిగ్గు ధైర్యం అసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకి అర్థం కావట్లేదు ఎవరికైనా. రేపొద్దున చంద్రబాబు నాయుడు దిగిపోయిన తర్వాత లేకపోతే గతంలో దిగిపోయిన తర్వాత అన్న సందర్భాలు ఉన్నా టీడీపీకి సిగ్గులేనట్టే. ఇప్పుడు బొత్స లాంటి వాళ్ళు మాటలు మాట్లాడుతున్నా వీళ్ళకి బుర్ర లేనట్టే. ఎందుకంటే ఎట్లా అనగలుగుతారు, వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళు చేసింది ఇదే కదా, పోలీసులను తమ గ్రిప్లో పెట్టుకున్నారు, ఇప్పుడు కూటమి పెట్టుకుంటుంది, రెండూ తప్పే. దాన్ని మనలాంటి వాళ్ళు సామాన్యులు ఖండించడం వేరు, గతంలో ఆయన చేసింది ఇప్పుడు వాళ్ళు చేస్తుంటే దాన్ని ఈయన ఖండించడం అనేది బిగ్గెస్ట్ జోక్ నా దృష్టిలో. ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే నేను మాడింది, చిరంజీవి మీకు గుర్తుంది కదా, వైఎస్ జగన్ కలిశారు, కలిసి వచ్చిన తర్వాత మీడియా ప్రెస్ మీట్ పెట్టి చిరం జగన్ తమను గౌరవించడని, తమ పట్ల చాలా పాజిటివ్గా ఉన్నారని అని చెప్పారని, కానీ ఇప్పుడు చాలామంది రేవంత్ రెడ్డిని కొమ్ము కాస్తున్నారని, చిరంజీవి అదే హీరోలందరినీ జగన్ అవమానించారంటూ కొంతమంది అవగాహన రాహిత్యంతో చెప్తున్నారని బొత్స అన్నారు. అంటే ఇంటికొచ్చిన చిరంజీవి లాంటి వ్యక్తో అసలు జగన్ అయినా చంద్రబాబు అయినా మోడీ అయినా కేసీఆర్ అయినా ఎవరైనా మీరు నేను వెళితేనే ఓ దవడ మీద కొట్టేరు అందరిని. మనం వెళ్ళంగానే చెప్తూ కొడతారు మనల్ని, మనం అంటే కోపం ఉంటే కొట్టరు కదా బాబు, ఏం వచ్చావు ఏ పని అంటారు, ఇది కనుక్కుంటారు, పిఏ కాపు చెప్తారు, పంపిస్తారు, లేకపోతే లోపల కూడా వెళ్ళినారు ఫస్ట్ మనల్ని అయితే పోలీసులు. చిరంజీవి ఆహ్వానం మేరకు వెళ్ళారు కాబట్టి ఆయన వెళ్ళారు. ఇంటికి వచ్చిన అతిథి కాబట్టి ఒక పెద్ద హీరో కాబట్టి ఆ మర్యాదగా భోజనం పెట్టించి పంపించారు. ఆ మర్యాద ఎవరైనా చేస్తారు, దాంట్లో ఏముంది అది పెద్ద ఏదో విశేషంలాగా. అవమానం మీన్స్ ఎక్కడో హైదరాబాద్లో తమ పని తాము చేసుకుంటున్నటువంటి చిరంజీవి, మహేష్ బాబు, ప్రభాస్ ఈ బ్యాచ్ వచ్చారు అప్పట్లో జగన్ దగ్గరికి. వాళ్ళందరినీ కావాలని టికెట్ రేట్లు తగ్గించి బెనిఫిట్స్ వాళ్ళు క్యాన్సిల్ చేసి pawan kalyan మీద కోపాన్ని, ఇండస్ట్రీ మీద కోపాన్ని ఒకేసారి చూపిస్తూ pawan kalyan ఇట్లా మనల్ని ఎవడరా ఆపేదని ఇట్లాంటి ఏవో మాట్లాడాడు కాబట్టి నేను సినిమా టికెట్లు కావాలంటే తగ్గించుకోండి ఛాలెంజ్ చేశాడు కాబట్టి pawan kalyan ఏమీ పీకలేక వీళ్ళని కాళ్ళ దగ్గర తెప్పించుకున్నాడు జగన్, అది అవమానం. అట్లాగే చిరంజీవి ఇట్లా దండాలు దండాలు పెడుతుంటే బతిమలాడుతుంటే జగన్ దానికనేసి రెస్పాండ్ అవ్వకుండా అంటూ చూశాడని దాన్ని అవమానంగా చెప్తున్నారు. ఆ విషయాన్ని చిరంజీవి ఓపెన్గా ఎట్లా చెప్తాడు ఆయన? చిరంజీవి అయినా ఎవరైనా ఎలా చెప్ జగన్కే జరిగింది ఈ రకమైన అవమానం. ఆయన చెప్తాడు మైక్ ముందుకు వచ్చి, లేదంటే చిరంజీవి గారు నన్ను బాగానే చూసుకున్నారు, నేను భోజనం తిన్నాను, బాగుంది, మళ్ళీ రమ్మన్నారు, మా బ్రదర్ లాగా ఫీల్ అయ్యారు అంటాడు జగన్ అయినా. తెర వెనక ఏం చేయాలో ఆయన చేసుకుంటాడు, జగన్ అయినా చిరంజీవి అయినా ఎవడైనా అంతే. అంతేగాని అవమానించలేదు అది ఇది అంటాం చాలా తప్పు. ఖచ్చితంగా అది ఒక రకమైన అవమానం. ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన కూడా నా దృష్టిలో అది కేవలం ఈగోతో ఇండస్ట్రీని తెప్పించుకున్నారు, అది కూడా అవమానమే. సో దీని గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి.